హాయ్ ఫ్రెండ్స్, మంగళవారం సినిమాకి సీక్వెల్ ఉందన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సినిమా నుంచి సీక్వెల్ వస్తుందనగానే నెక్స్ట్ తదుపరి హీరోయిన్గా ఎవరుంటారనేది పెద్ద హాట్ టాపిక్గా మారినట్టుగా తెలుస్తుంది. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ బ్యూటీగా మంచి ఇమేజ్ క్రేజ్ క్రియేట్ చేసుకున్న హీరోయిన్ పాయల్ రాజ్పుత్ తను నటించిన మొదటి సినిమా నుంచి RX 100 సినిమాతోనే మంచి బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోయింది. ఇదిలా ఉంటే దీనికి మంచి సినిమా తన ఖాతాలో ఏదంటే మొట్టమొదటిగా గుర్తొచ్చే సినిమా మంగళవారం. ఇక బోల్డ్ బ్యూటీ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న ఈ అమ్మడు కెరియర్లో యూటర్న్ తిప్పేసిన సినిమా అనగానే టక్కున గుర్తొచ్చే సినిమా మంగళవారం గుర్తుంది. 2023లో రిలీజ్ అయిన ఈ సినిమా పాజిటివ్ టాక్తో మంచి కలెక్షన్లు కొల్లగొట్టింది. ఈ psychological mystery cinema director Ajay Bhupathi రూపొందించారు. అజయ్ ఘోష్ తదుపరి నటించిన మెప్పించారు. ఇటీవల ఈ సినిమాను సీక్వెల్ మంగళవారం-2 రూపొందించడానికి మేకర్స్ సిద్ధమైనట్టుగా వెల్లడించినట్టుగా తెలుస్తుంది. ఈ డైరెక్టర్ అజయ్ భూపతి ఈ సినిమా స్క్రిప్ట్ను కూడా పూర్తి చేశారని, త్వరలోనే ఈ సినిమాని సెట్ పైకి రానుందని టాక్ నటిస్తుంది. అయితే ఈ సినిమాపై ఉన్న క్రేజీ రీత్యా ఈ సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అంతేకాదు అంతర్జాతీయ స్థాయిలో ఈ సినిమా మంచి హైప్ క్రియేట్ చేసిందని, ఇక సినిమాలో మ్యూజిక్ ప్రేక్షకులు ఆకట్టుకుంటుంది. అంతేకాదు హీరోయిన్గా తగ్గ నటించిన పాయల్ మార్కెటింగ్ మరింత పెరిగింది. కానీ ఈ మంగళవారం-2 పాయల్ హీరోయిన్ కాదని విషయం అభిమానులకు బిగ్ షాక్ని కల్పించింది. మంగళవారం-2లో హీరోయిన్ ఊహించని స్టార్ హీరోయిన్ బ్యూటీని తీసుకురావడానికి ఒక సమాచారం ఉన్నట్లే. అయితే యంగ్ హీరోయిన్ కోసం కొంతమంది హీరోయిన్లు కూడా సంప్రదించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో ఒక హీరోయిన్ పేరు హాట్ టాపిక్గా మారిందన్న విషయం తెలిసింది. త్వరలో ఆ హీరోయిన్పై అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా రానుంది సమాచారం. ఇటీవల టైంలో దీనిని సంబంధించిన ఒక ఇంట్రస్టింగ్ న్యూస్ వైరల్గా మారినట్టుగా తెలుస్తుంది. అయితే ఒక లీడ్ రోల్లో హీరోయిన్ శ్రీలీల నటించిందని సమాచారం. ఇప్పటికే కథ నచ్చడంతో ఆమె గ్రీన్ సిగ్నల్ కూడా నచ్చేసిందంట టాక్ అనిపిస్తుంది. ఇందులో వాస్తవం ఎంత ఉందో తెలియదు, కానీ ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుందని తెలిసింది. అంత ఆశ్చర్యపోతున్నారు. శ్రీలీల ఎలాంటి బోల్డ్ కంటెంట్ సీన్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అంటే షాక్ అని కొలుస్తుంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రస్తుతం నితిన్తో కలిసి శ్రీలీల ఓ సినిమాలో ఆడియన్స్ను పలకరించడానికి సిద్ధమవుతుంది. అలాగే రవితేజతో మాస్ జాతర సినిమాలో కూడా కనిపించబోతుంది. ఈ రెండు సినిమాలు త్వరలోనే రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో శ్రీలీల మంగళవారం-2ను నటించబోతుందన్న న్యూస్ హాట్ టాపిక్గా మారింది. అది నిజం ఎంతో వాస్తవం ఎంతో ఇంకా తెలియదు. దీన్ని అధికారికంగా ప్రకటించాల్సిందిగా కోసం అంతగా వెయిట్ చేయాల్సి తెలుస్తుంది ఫ్రెండ్స్.